హుజురాబాద్ అంబేద్కర్ చౌరస్తాలో సోమవారం అర్ధరాత్రి అగ్ని ప్రమాదంలో దగ్ధమైన చిరు వ్యాపారులకు అండగా ఉంటామని Huzurabad M L A Padi Kaushik Reddy, Congress party incharge ప్రవీణ్లు హామీ ఇచ్చారు. సంఘటన స్థలాన్ని M L A Padi Kaushik Reddy, party incharge Pranav, నియోజకవర్గ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డిలు పరిశీలించి అగ్ని ప్రమాద బాధితులను పరామర్శించారు. అగ్ని ప్రమాద వివరాలను అడిగి తెలుసుకుని సంఘీభావం ప్రకటించారు. బాధితులు అధైర్యపడవద్దని, సమస్యను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి పూర్తి స్థాయిలో ఆదుకుంటామని ప్రణవ్ చెప్పారు. అగ్ని ప్రమాదంలో కాలిపోయిన ఆస్తి విలువను అంచనా వేయవలసిందిగా అధికారులకు సూచించారు. సాధ్యమైనంత త్వరగా చిరు వ్యాపారుల సమస్యను పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు. అధైర్యపడవద్దని, తప్పక అండగా ఉంటానని హామీ ఇచ్చారు.
అధికారులతో మాట్లాడినాం. వాళ్ళు దాదాపు అక్కడ ఉన్న అప్పటికప్పుడు కానీ పక్కన వాన పడ్డది, నిన్న రాత్రి కూడా ఇక్కడ వాన పడ్డది. దాని పక్కన షార్ట్ సర్క్యూట్ వల్ల అయిందని అంటారు. దాని కూడా ఇంకా ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి దాన్ని పరిశీలిస్తున్నారు. ఇలాంటిది ఏదున్నా ఇప్పుడైతే ఇది చాలా బాధాకరం. ఏదైతే జరిగిందో, ఏదైతే ఉన్నా రిపోర్ట్ మళ్ళా మనకి ఇస్తారు. దాన్ని బట్టి మీరు నాకు తెలిసినంత వరకు షార్ట్ సర్క్యూట్ అయిందని చెప్తున్నారు. ఇంకా వేరే ఏదైనా మీరు చెప్పినట్టుంటే దాన్ని బట్టి నివేదిక వచ్చిన తర్వాత ప్రభుత్వ పరంగా ఖచ్చితంగా ఏ రకంగా అయినా ఏవైతే వాళ్ళకి రావాలో, ఏవైతే ప్రభుత్వ పరంగా వాళ్ళకి ఎక్స్గ్రేషియా కానివ్వండి, ఆర్థికంగా ఏ రకంగా కావాలని మేము చర్చించి వచ్చే బాధ్యత కూడా మేము తీసుకుంటామని మరొకసారి నేను తెలియజేస్తాను. మా ప్రయత్నం ఖచ్చితంగా ఉంటుంది. ఇవాళ ఇప్పుడే మళ్ళీ మంత్రి గారితో మాట్లాడి కలెక్టర్ గారితో ఇప్పుడు డిస్కస్ చేసి వారికి న్యాయం చేసేటట్టు చేస్తామని మనం తెలియజేస్తున్నాం. వరకు మంత్రి వరకు, ముఖ్యమంత్రి వరకు తీసుకుపోయి వాళ్ళకి న్యాయం చేసే బాధ్యత కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్గా మేము, కాంగ్రెస్ పార్టీ ఇక్కడ ఉన్న మా నాయకత్వం తీసుకుంటుందని, ఎటువంటి ఇక్కడ ఇబ్బంది పడద్దు, పడకుండా వాళ్ళకి అన్ని రకాల మా పార్టీ మేము ఆదుకుంటామని మరొక్కసారి అందరినీ తెలియజేస్తాం.